నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం రోమాపత్రిక 2వ అధ్యాయం 7వ వచనం. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదకు వారికి నిత్య జీవము నిచ్చును. ప్రియా దేవుని బిడ్డలారా, మహిమను ఘనతను నిత్య జీవము. పౌలు రక్షణను గూర్చిన తన తొలి వివరణలోనే మానవ జాతి యావత్తును గూర్చిన దేవుని విధి విధానాలను వివరించాడు. దేవుడు అనీతిమంతులను శిక్షించును, నీతిమంతులను రక్షించును. నీతిమంతులు ఎవరంటే విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడిన వారు. దేవుని స్థాయికి తగిన మేరకు నీతి న్యాయములను మానక చేసేవారు. దేవుని వలన కలిగే మహిమను వారు ఉన్నతమైనదిగా భావిస్తారు. నిత్య జీవాన్ని వెతుకుతారు. అక్షయతను అమరత్వాన్ని వెతికేవారు విశ్వాసం ద్వారా కృప వలన అలా చేస్తారు. అంతం వరకు సహించటం ద్వారా నమ్మకమైన వారు మహిమను ఘనతను నిత్య జీవాన్ని పొందుతారు. అలాంటి కృపను క్రీస్తు వారికి ప్రసాదిస్తాడు. చెడు చేసేవారు స్వార్థపరులు, సత్య విరోధులు, అవినీతిలో ఆనందించేవారు ఉగ్రతకు శిక్షకు గురి అవుతారు.